Welcome to KAGNA TV. Lagacharla సంఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారినప్పటికీ నిన్న లగచర్ల ఫార్మా భూసేకరణ రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఫార్మా భూసేకరణను రద్దు చేస్తూ తాజాగా ప్రభుత్వం మల్టీపర్పస్ పారిశ్రామిక కారిడార్ కోసం కొత్తగా నోటిఫికేషన్, భూసేకరణ కోసం కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి భూసేకరణ అధికారిగా తాండూరు ఆర్డీఓ అను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తున్నటువంటి వార్తను మనం చూస్తున్నాం. అదేవిధంగా గత నవంబర్ 11 నుంచి అధికారులపై దాడి, ఆ తర్వాత దాడికి సంబంధించిన వ్యక్తుల అరెస్టు, వారిని పరిగి మరియు సంగారెడ్డి మరియు దాంట్లో ఏవంగా ఉన్న ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారిని చెర్లపల్లి జైలుకు పంపించిన వార్త మనకు తెలిసిందే. ఈ సంఘటనలో ఎవరున్నా ఉపేక్షించేదే లేదంటూ రాష్ట్ర సీఎం తెలిపినప్పటికీ ప్రతిపక్షాలు దీనిపై గట్టి పోరాటం చేసి ఈనాడు లగచర్ల భూబాధితుల పక్షాన ఉండు ఆయా సంఘాలు పోరాట ఫలితంగా ఈరోజు భూసేకరణ రద్దయింది. మరియు దాన్ని ప్రభుత్వం మరో కోణంలో పారిశ్రామిక కారిడార్గా భూసేకరణ చేయబోతుంది. దీని ద్వారా మళ్ళీ అదే గ్రామాల్లో భూసేకరణ జరుగుతుంది. ఇప్పుడు ఫార్మా కాదు, పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తున్నామంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ పరిణామంతో అక్కడ అభివృద్ధి జరుగుతుందని మరి ఎలాగైనా భూమి సేకరించి అక్కడ అభివృద్ధి చేయాలని సీఎం తన సొంత నియోజకవర్గంపై పట్టుబట్టడంతో ఈ సంఘటన ఒక కొలికి వచ్చే సంగతి మనకు తెలిసిందే. దీనిని పురస్కరించుకొని సాక్షి దినపత్రికలో లగచర్ల ఫార్మా రద్దు అంటూ మనం వార్తను చూస్తున్నాం. భూసేకరణ నోటిఫికేషన్ సైతం ఉపసంహరణ, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆయా గ్రామాల్లో అవే భూములు బహుళార్థక సాధక పారిశ్రామిక పార్కు కోసం ఏర్పాటు చేస్తా అంటూ అదే గ్రామాలకు చెందిన భూములను మళ్ళీ తీసుకోబోతున్నట్లు తెలుసు. పారిశ్రామిక పార్కుకు అవసరమైన భూములు సేకరణకు తాజాగా టీజీఐఐసి ప్రతిపాదన, భూసేకరణ అధికారిగా తాండూరు ఆర్డీఓ నియామకం. మరి అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో, నిర్మల్ జిల్లాలో దిలావర్పూర్ ఇథనాల్ అనుమతులపై సర్కారు ఆరా, గత ప్రభుత్వం కేబినెట్ భేటీకి సంబంధించిన పత్రాలు బహిర్గతం. ఇప్పటికే ఆ ఫ్యాక్టరీ పనులు నిలిపివేస్తున్నటువంటి ఈ ప్రకటనను మనం చూస్తున్నాం. ఈ విధంగా కాలుష్యకారక పరిశ్రమలపై వెల్లువెత్తుతున్న ప్రజా వ్యతిరేకతను పరిగణలోకి తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేస్తూ ఇప్పటికే ప్రకటించగా తాజాగా లగచర్ల ఫార్మా విలేజ్ ఏర్పాటు ప్రతిపాదన ఉపసంహరించింది. ఇప్పటికే విడుదల చేసిన భూసేకరణ నోటిఫికేషన్ సైతం రద్దు చేసింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కోడంగల్ మండలం అక్కింపేట, పోలేంపల్లి, లగచర్ల గ్రామాల్లో భూసేకరణ ప్రతిపాదనను వెనక్కి తీసుకుంది. అయితే అదే సమయంలో కొత్త ప్రతిపాదనకు తెరపైకి వచ్చింది. ఫార్మా విలేజ్ స్థానంలో బహుళార్ధ సాధక పారిశ్రామిక పార్కు, మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు తాజా భూసేకరణ ప్రతిపాదనను తెలంగాణ పారిశ్రామిక మౌలిక వసతుల కల్పన సంస్థ టీజీఐఐసి ప్రభుత్వానికి సమర్పించింది. టీజీఐఐసి ప్రతిపాదనలకు అనుగుణంగా తాండూరు ఆర్డీఓ భూసేకరణ అధికారిగా నియమిస్తూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు శుక్రవారం ప్రకటించారు. ఫార్మా విలేజ్ స్థానంలో ఏర్పాటయ్యే మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు కోసం హక్కింపేట, పోలేపల్లి, లగచర్ల గ్రామంలో గతంలో ప్రతిపాదించిన భూమిని సేకరించి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి తాజాగా ప్రతిపాదనలు ఇచ్చినట్లు టీజీఐఐసి వర్గాలు వెల్లడించాయి. ఇదిలా ఉండగా దిలావర్పూర్ ఇథనాల్ ఫ్యాక్టరీ పనులు నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. గతంలో పీఎంకే డిస్టిలేషన్ పొందిన అనుమతులపై ఆరా తీసింది. గత ప్రభుత్వం నిబంధనలకు ఉల్లంఘించి మరీ హడావుడిగా అనుమతులు ఇచ్చిందనే అభిప్రాయాన్ని కి వచ్చినటువంటి వార్తను మనం చూస్తున్నాం. అదేవిధంగా లగచర్ల దాడికి సంబంధించి అరెస్ట్ అయిన నరేందర్ రెడ్డిపై కేసులో పోలీసులకు హైకోర్టు ఒకే ఎఫ్ఐఆర్పై విచారణ చేపట్టండి అంటూ హైకోర్టు ఆదేశిస్తున్నటువంటి వార్తను.